సో ఈ రకమైన పద్ధతిలో క్యాబినెట్ కూర్పుకు సంబంధించిన కసరత్తు ఆల్రెడీ పూర్తయింది, బయటికి రాలేదు. రాత్రి డిన్నర్ తర్వాత ఎవరైతే ఎంపిక చేయబడిన ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్ కాల్స్ వెళ్ళే అవకాశం ఉంది. బేస్డ్ ఆన్ ఫోన్ కాల్స్ రేపు ఉదయం అందరూ మంత్రివర్గ ఏర్పాటుకు సంబంధించి అందరూ అక్కడ అటెండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కొత్త బట్టలు కుట్టించుకొని రేపు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కనిపిస్తుంది. సో మనకి అందుతున్న సమాచారం, అర్థం చేసుకున్న పరిస్థితులు అనలైజ్ చేస్తే షార్ట్ లిస్ట్ చేయబడిన ఇది, దీంట్లో ఇది రైటా రాంగా అనేది పక్కన పెడితే ప్రాబబిలిటీస్ ఏంటి అనేది మనం అంచనా వేయటానికి అవకాశం ఉన్న నేమ్స్గా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే గత హిస్టరీని బేస్ చేసుకొని కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఈ రకమైన ధోరణితో వెళ్తారనేది మనకు అంచనా. ఎలా ఉంటుంది క్యాబినెట్ కూర్పు, గత అనుభవాలు ఏంటి, రాబోయే రేపు ఏం జరగబోయే అవకాశం ఉంది? మనతో సాయిశేఖర్ జాయిన్ అయ్యారు, రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు. సాయిశేఖర్ గారు, మీ అబ్జర్వేషన్, మీ ఆలోచన, మీ అనాలిసిస్ ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు ఒక రాజకీయ ధురంధరుడు అనేది రుజువైపోయింది. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ చరిత్ర అంటే కంబైన్డ్ స్టేట్ చరిత్ర తీసుకున్న నాలుగోసారి నాలుగో టర్మ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఆయన చేయటం అనేది ఒక పెద్ద విషయం. అండ్ చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ కూర్పు ఎలా చేస్తారు, అందులో కూటమి అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు, రెండు జనసేన బీజేపీ రెండు పార్టీల వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో చేరబోతున్నారు. అంచేత సిచ్యువేషన్ అంతా కూడా Chandrababu Naidu is facing a peculiar problem. దీన్ని ప్రాబ్లమ్ ఆఫ్ ప్లెంటీ అంటారు. ఆయనకి నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఈ నూట అరవై నాలుగు మందిలో ఎంతమందిని సంతృప్తిపరుస్తారు? ఇప్పుడు మీరు ఇచ్చిన అనాలిసిస్లో గుంటూరు, కృష్ణా, ప్రకాశం, అనంతపురం జిల్లాల నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని పికప్ చేసే అవకాశం ఉంది అని అన్నారు. మీ జ్ఞాపకం ఉండి ఉంటుంది, మనం ఎల ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజు నాడు మనం అనాలిసిస్ చేస్తుంటే మీరు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని లైన్లోకి తీసుకున్నారు.
అవునా,
అప్పుడు నేనే అడిగాను, ఏమంటే మీరు మంత్రి పదవి ఆశిస్తున్నారా అని.
అంటే నేను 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 ఈ అంచనాకు రావడానికి సాయి గారు, నేను అంచనాకు రావడానికి ఒక కారణం ఏం కనిపిస్తుందంటే, కేంద్ర క్యాబినెట్ కూర్పులో తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసిన ఇద్దరి ఇద్దరు మంత్రి పదవులకి ఎంపిక చేసిన ఇద్దరు ఎంపీలను చూస్తే నేను అంచనాకు వస్తున్నాను.
ఆశిస్తున్నారా అంటే ఆశించడంలో తప్పు లేదు.
ఎందుకు అని అంటే యువతరానికి ప్రాధాన్యత, యంగ్ బ్లడ్ని గ్రూమ్ చేసే ఆలోచన కనిపిస్తుంది. పిన్న వయస్కుడైన రామ్మోహన్ నాయుడు ఎన్ఆర్ఐగా వచ్చి ఆయన also middle aged forty forty two years forty ఫైవ్లో ఉన్న పెమ్మసాని, వీళ్ళిద్దరినీ ఎంపిక చేశారంటే నాకు అర్థమవుతుంది కదా. చాలా సీనియర్స్ ఉన్నారు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలో, వాళ్ళని కాదని వీళ్ళని ఎంపిక చేశారంటే రేపు రాష్ట్ర క్యాబినెట్ కూడా సీనియర్స్ సీనియర్ మోస్ట్ కాకుండా యంగ్ బ్లడ్కి ప్రాధాన్యత, కనీసం forty fifty percent young blood ఉండే అవకాశం ఉందనేది అర్థమవుతుంది నా అంచనా. It may be wrong.
ఉండొచ్చు. ఎందుకంటే యంగ్ బ్లడ్, యంగర్ జనరేషన్కి హోప్ కల్పించడం అనేది చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఫాలో చేస్తున్నటువంటి ఒక ఫార్ములా, దాంట్లో అనుమానం ఏం లేదు. కాకపోతే ఎవరెవరు గెలిచారండి, ఎంతమంది ఎన్టీ రామారావుతో పాటు ఎలక్షన్ గెలిచిన, ఎనభై మూడులో ఎలక్షన్ గెలిచిన వాళ్ళందరూ గెలిచారు. అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, వీళ్ళందరినీ తీసి పక్కన పెట్టేస్తారా? కిమిడి కళా వెంకట్రావు గారు ఉన్నారు, వీళ్ళందరినీ తీసి పక్కన పెట్టేస్తారా? పెట్టరు.
అంటే తప్పదు కదా ఏదో సందర్భంలో, this is the right time కదా పక్కన పెట్టడానికి, యంగ్ బ్లడ్ని తీసుకురావడానికి.
పెట్టకపోతే ఎలా? Kala Venkatrao is also a giant killer. చేయాలి. This is the this is the right time. Yes, కా కాదంటం లేదు. కానీ కళా వెంకట్రావు బొత్స సత్యనారాయణ ఓడించి వచ్చారు. ఇలా పెద్ద పెద్ద వాళ్ళని ఓడించిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
కాదు అది మామూలు సందర్భంలో, ఇది వేవ్
అండ్ చాలా సీనియర్. ఇప్పుడు విశాఖపట్నం తీసుకుందాం, విశా ఇది వేవ్.
వేవ్ కదా, వేవ్లో ప్రత్యేకంగా పర్టికులర్ పర్సన్ ఓడించారనే ఉంటుంది, వేవ్ క్రియేట్ అయింది, ఆ వేవ్లో అందరూ వచ్చారు.
విశాఖపట్నం తీసుకోండి.
వచ్చినప్పుడు ఇది అవకాశం కదా, ఈ అవకాశం యంగ్స్టర్స్ని పక్కన పెట్టే బదులు ఎవరైతే సీనియర్ మోస్ట్లుగా ఉన్నారో వాళ్ళని కొంచెం పక్కన పెడితే లాంగ్ టర్మ్ పార్టీని సస్టైన్ చేసుకోవాలంటే యంగ్ బ్లడ్ చొప్పించాల్సిందే కదా.
ఎస్ ఎస్ కరెక్ట్ కరెక్ట్ ఇది ఈ ఆలోచన ఆయన తప్పకుండా చేస్తారు. అయితే చంద్రబాబు నాయుడు బ్యాలెన్సింగ్ యాక్ట్లో చాలా గొప్పగా నిర్వహిస్తారు. ఆ అవకాశ ఈ అవకాశాన్ని ఆయన తీసుకొని పాత కొత్తల మేలు కలయికగా కొత్త క్యాబినెట్ని కూర్పు చేసే అవకాశం ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అంటున్నారు, లోకేష్ నాయుడు గారు క్యాబినెట్లో చేరే అవకాశం ఉంది. అండ్ ప్రస్తుతం ఉన్న స్పెక్యులేషన్ రైట్ అయితే ఆయనకి IT municipal administration ఇస్తారని కూడా అంటున్నారు. సో వాళ్ళిద్దరూ ఆల్రెడీ ఇప్ప ఇప్పటికే ఫిక్స్ అయిపోయిన ఇద్దరు యూత్ కింద లెక్క. పవన్ కళ్యాణ్కి యాభై నాలుగేళ్లున్నా ఆయన యూత్ కింద లెక్క వేసుకోవచ్చు, ఎందుకంటే he is a youth icon and youth అంతా కూడా పవన్ కళ్యాణ్ చూసి ఈ కూటమి వైపు ర్యాలీ బిహైండ్ అయ్యారు కాబట్టి. కానీ చాలా సీనియర్స్గా ఉన్నవాళ్ళు, ఇదే లాస్ట్ ఎలక్షన్ అనుకునే బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఆయన మనకు చెప్పారు కూడా ఇదే లాస్ట్ ఎలక్షన్ అని. సో అలాంటి వాళ్ళందరినీ కూడా మరి డిసప్పాయింట్ చేయడం కుదరకపోవచ్చు. అప్పుడు మరి ఎలాగా ఆయన కూర్పు చేస్తారనేది చూడాలి.
ఉన్నది ఇరవై ఐదే కదా, డిసప్పాయింట్ ఎవరో ఒకరు చేయాలి, అటో ఇటో ఎవరో ఒకరు చేయాలి.
చంద్రబాబు నాయుడు గారికి క్యాస్టిక్
ఇరవై ఐదులో మొత్తం డిసప్పాయింట్మెంట్ అందరిని సాటిస్ఫై చేయడం ఎట్లా?
చేయాలి చేయాలి చేయాలి
నేను మీరు ఒక పాయింట్ చెప్పండి, ఇరవై ఐదుకి ఇరవై ఐదుని తో రేపు మంత్రివర్గ ఏర్పాటు ఉంటుందా?
అవును,
ఒక క్వశ్చన్ పెట్టుకొని ఒక నలుగురు ఐదుగురిని హోల్డ్ చేసి ఇరవై పంతొమ్మిది ఇరవై మందితో రేపు మంత్రివర్గ ఏర్పాటు ఉంటుందనేది అంచనా, మీరేమంటారు?
డెబ్భై రెండు మందిని క్యాబినెట్లోకి తీసుకొని మరి నరేంద్ర మోడీ క్యాబినెట్ ఏర్పాటు చేశారు. చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే లైన్లో వెళ్ళేటైతే ఇరవై ఒకటో ఇరవై రెండో పెట్టి ఆపి మిగతా వాళ్ళని ఒక ఆశ చూపిస్తూ కాలక్షేపం చేసే అవకాశం ఉంది కొంతకాలం. అయితే క్యాస్ట్ ఈక్వేషన్స్ బ్యాలెన్స్ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫంబుల్ అవ్వలేదా ఎప్పుడు అంటే అయ్యారు. ఉదాహరణకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండు విడతలుగా క్యాబినెట్ ఎక్స్పాండ్ చేసి ఆయనతో పాటు కొంతమంది ఏడుగురు చేశారు. తర్వాత ఒక క్యాబినెట్ విస్తరణ చేశారు, ఆ తర్వాత ఇంకో క్యాబినెట్ విస్తరణ చేశారు. దాంట్లో చంద్రశేఖరరావు గారికి మంత్రివర్గంలో అవకాశం ఇచ్చారు. విజయరామారావు గారు ఉండెను, విద్యాధరరావు గారు ఉండెను, అయినా కానీ కేసీఆర్కి అవకాశం ఇవ్వాలా అనే పరిస్థితి వచ్చింది తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత. అంచేత క్యాస్ట్ ఈక్వేషన్స్ కొంత ఆయనకి ఇబ్బందికరంగానే ఉన్నాయి. అందులోని కమ్మవారు ముప్పై ఐదు మంది గెలిచారు రెండు కూటమి తరఫున.
అదే అదే నేను అనేది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇంత పెద్ద మంది పెద్ద స్థాయిలో గెలవటం ఇదేననుకుంటా కదా సాయి గారు, ఇంతకుముందు ఏమైనా జరిగిందా?
అండ్ వాళ్ళు ఓన్ చేసుకుని ఇదే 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 ఫస్ట్ టైం అసలు ఇది. ఈ ఎలక్షన్ని నేను చంద్రబాబు నాయుడు వేవ్గా డిస్క్రైబ్ చేయగలుగుతాను. నేను కూడా ఊహించలేదండి ఇంతలాగా సపోర్ట్ దొరుకుతుందని. సపోర్ట్ దొరుకుతుంది లే జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ with a slender margin hundred hundred and two hundred and five max hundred and టెన్తో గెలుస్తారు అనుకున్నాం. కానీ ఇంత భారీ ఎత్తున ఎలక్షన్ జరుగుతుంది, దాంట్లో తెలుగుదేశానికి ఇంత
కాదు, ఇక్కడ ఒక ఒక ఈక్వేషన్ చెప్పండి సాయి గారు, ఒక ఈక్వేషన్ చెప్పండి. మీరు ఓవరాల్గా స్టేట్ క్యాస్ట్ కాంపోజిషన్ బేస్ చేసుకొని మంత్రివర్గ ఏర్పాట్లు అనేది జరుగుతుందా, లేదు అనుకుంటే అసెంబ్లీలో ప్రాధాన్యతను బేస్ చేసుకొని అసెంబ్లీలో ఏ ఎవరు ఎక్కువ, ఏ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కువ జాయిన్ అయ్యారు ఉంటే దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ప్రపోర్షనేట్గా మంత్రివర్గంలో విస్త మంత్రివర్గంలో వాళ్ళ నెంబర్ ఉండే అవకాశం కనిపిస్తుంది.
చెప్ చెప్పండి
ఆ రకంగా చూసుకుంటే కమ్మ సామాజిక వర్గం ముప్పై ముప్పై ఐదు మంది హైయెస్ట్, నెక్స్ట్ కాపు సామాజిక వర్గం ఇరవై సారీ నెక్స్ట్ రెడ్లు ఇరవై ఆరు, కాపులు ఇరవై మూడు. సో ఆల్మోస్ట్ అందరికీ ఈక్వల్గా ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
కరెక్ట్, ఈక్వల్గానే ఇస్తారనే నేను భావిస్తున్నాను. మీరు అన్నట్టుగా నాలుగు ఆరు కమ్మ కమ్మవారికి, తర్వాత నాలుగు ఆరు నాలుగు ఐదు కాపులకు, నాలుగో ఎన్నో రెడ్లకు ఇట్లా సర్దుతారేమో ప్రపోర్షన్లో.
మూడు నాలుగు రెడ్లకి అనివార్యంగా.
ఒక క్యాన్ ఒక క్యాండిడేట్ మోర్ ఉంటే ఆ ఒక్క క్యాండిడేట్ని వాళ్ళు ముప్పై ఐదు మంది గెలిచారు కాబట్టి వాళ్ళు ఆరుగురు అలాగా అనుకుంటే, ఇప్పుడు మీరు చూడండి కమ్మ సామాజిక వర్గంలో ధూళిపాళ్ల నరేంద్ర గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఈ మధ్య రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు, మళ్ళీ ఈసారి గెలిచాడు. ఆయన మంత్రివర్గంలో చోటు కావాలని కోరుకోడా? కన్నా లక్ష్మీనారాయణ గారు బోల్డ్ సార్లు గెలిచారు.
కానీ ఇక్కడ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, కాదు ఇక్కడ నేను ఒక ప్రాబ్లం చెప్తున్నాను. ఇప్పుడు పెమ్మసానికి ఆయన కమ్మ సామాజిక వర్గం కేంద్ర మంత్రి పదవి వచ్చింది, లోకేష్ పక్కన మంగళగిరిలో ఉంటారు, ఇప్పుడు ఆయన మంత్రివర్గంలో తీసుకుంటున్నారు. కొంచెం పక్కకి వెళ్తే సుజనా చౌదరి టాప్ లిస్ట్లో ఉంటాడు, ఇంకొంచెం పక్కకి వెళ్తే నాదెండ్ల మనోహర్ ఉంటాడు, పక్కనే ధూళిపాల నరేంద్ర ఉన్నారు.
తీసుకుంటారు.
ఇదంతా ఒక బెల్ట్ బెల్ట్ ఇంతమందికి ఇవ్వటం అనేది ప్రాక్టికల్గా సాధ్యం అవుతుంది. ఎవరో ఒకళ్ళు స్కిప్ కొట్టాల్సిన పరిస్థితి ఉంది.
కాంప్లికేషన్ అండి ఇది, ఇది కాంప్లికేషన్. ఎందుకంటే డెల్టాలోనే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, పొన్నూరు ధూళిపాల నరేంద్ర గారు ఉన్నారు.
ధూళిపాల
మరి ఇది ఇది తప్పకుండా కాంప్లికేషనే అవుతుంది.
ఇంకొంచెం పైకి వెళ్తే గొట్టిపాటి రవి ఉన్నాడు, ఇంకొంచెం పైకి వెళ్తే గొట్టిపాటి రవి ఉన్నాడు ప్రకాశం జిల్లా.
అట్లనే తెనాలి పక్క గొట్టిపాటి పక్క ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంలోకి పద్నాలుగులో వచ్చి పంతొమ్మిదిలో గెలిచి మళ్ళీ ఇరవై నాలుగులో గెలిచి వచ్చారు, మూడోసారి శాసనసభ్యుడిగా వచ్చారు.
ఆ పక్కకి వెళ్తే ఏల్చూరు సాంబ ఏచూరు సాంబశివరావు ఉన్నారు, ఆ పక్కకి వెళ్తే పర్చూరు.
మరి ఆయనకి ఇవ్వకపోవచ్చేమో, I'm not very sure ఆయనకి ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే see there are so too many people in the race కాబట్టి గొట్టిపాటి రవి గారికి అవకాశం ఉండే అవకాశం ఉండే ఛాన్స్ ఉన్నది. అట్లనే మీరు ఉదాహరణకి ఇందాక మీరు కేంద్ర క్యాబినెట్ గురించి మాట్లాడారు. కేంద్ర క్యాబినెట్లో రామ్మోహన్ నాయుడు గారు చేరడం వల్ల మరి విశాఖపట్నంలో అయ్యన్న పాత్రుడు గారితో పాటు బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా పోటీ పడతారు. మరి బండారు సత్యనారాయణమూర్తి గారు రామ్మోహన్ నాయుడు గారికి మామగారు, మరి ఆయనకి
ఇక్కడ మీకు అదొక ట్రిక్కీ సిచ్యువేషన్ నానా సాయి గారు, ఇక్కడ ట్రిక్కీ సిచ్యువేషన్. రామ్మోహన్ నాయుడుకు పదవి రావటం వల్ల ఇటు పక్కన ఆ ఎర్రన్నాయుడు ఫ్యామిలీకి సంబంధించి అచ్చెన్నాయుడు, బండారు సత్యనారాయణమూర్తి, ఆ తర్వాత
యా మూర్తి, ఆదిరెడ్డి శ్రీనివాసు,
మీరు చెప్పిన సో ఇంత ఇంతమందికి డెంట్ పడే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇక్కడ కూడా ఏమైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయా?
ఆదిరెడ్డి శ్రీనివాసు రాజమండ్రి. ఇంకొక మనిషికి ఏమన్నా అకామిడేట్ చేస్తారేమో. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు. అచ్చెన్నాయుడు పార్టీ తరఫున గట్టిగా పోటీ చేస్తూ గట్టిగా మాట్లాడే, is a loud voice on behalf of the party. ఇవాళ మీటింగ్ కూడా ఆయనే కండక్ట్ చేశారు, టీడీఎల్పీ అదే ఎన్డీఏఎల్పీ మీటింగ్ కూడా ఆయనే కండక్ట్ చేశారు కాబట్టి మరి అచ్చెన్నాయుడికి ఆ ప్రాధాన్యత, గవర్నర్ దగ్గరికి కూడా వెళ్ళింది ఆయనే కాబట్టి ఆయనకి ఆ ప్రాధాన్యం ఇవ్వచ్చు.
ఈవెన్ గవర్నర్ దగ్గర కూడా వెళ్ళింది ఆయనే.
ఇస్తే అచ్చెన్నాయుడు గారు అనదర్ పర్సన్ అవుతారు ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ నుంచి. బట్ ఇద్దరు కింజరాపులకి ఇవ్వాలా అనే ఉద్దేశంతో అచ్చెన్నాయుడు గారిని పార్టీ అధ్యక్షుడిగా కొనసాగిస్తున్నాం కాబట్టి అదొక పార్టీ గౌరవనీయమైన పదవి కాబట్టి బండారు సత్యనారాయణమూర్తికి అవకాశం ఇస్తారా? ఇస్తే మరి అక్కడ గంటా శ్రీనివాసరావు పోటీలో ఉన్నాడు, అలాగే చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు పోటీ పోటీలో ఉంటారు. అయ్యన్నపాత్రుడు గారు ఎనభై మూడు నుంచి గెలుస్తూ వచ్చాడు. అంచేత పాపం చంద్రబాబు నాయుడు గారికి ప్రాబ్లం ఆఫ్ ప్లెంటీ చాలా పెద్దదే.
ఇటు గుంటూరు జిల్లాకు వస్తే కన్నా లక్ష్మీనారాయణ ఉన్నాడు, ఆయన కోస్తా జిల్లా కాపు ఐకాన్లో ఆయన కూడా ఉంటాడు.
ఇక గుంటూరు Is important leader అండి. ఆయన అంబటి రాంబాబుని ఓడించాడు. అంబటి రాంబాబుని కాపు కోటాలోనే జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో తీసుకున్నారు. అంచేత అంటే Kanna Lakshminarayana is more powerful in terms of presenting things. అంచేత ఆయనకి తప్పకుండా అవకాశం వస్తుందని ఆయన ఆశిస్తూ ఉంటారు. మంత్రివర్గంలో చోటు ఇవ్వకుండా ఆయన పక్కన పెడతారా? పెట్టకపోవచ్చు. ఎందుకంటే ఆయన జాతీయ పార్టీలో మాత్రమే పనిచేస్తాను అని ఒక ప్రిన్సిపల్ పెట్టుకొని ఉన్న మనిషి వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరదాం అనుకొని రాత్రి రాత్రి ఐడియా మార్చుకొని బీజేపీలో జాయిన్ అయ్యి ఇప్పుడు జాతీయ పార్టీ కాదు నేను ప్రాంతీయ పార్టీలో చేరతానని తెలుగుదేశంలో చేరారు కాబట్టి ఆయన ప్రిన్సిపల్ కూడా పక్కన పెట్టారు కాబట్టి మరి ఆయనకి అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఏర్పడుతుండొచ్చు. అలాగనే మీరు అనంతపురం గురించి అన్నారు, పయ్యావుల కేశవ్ మరి is a loud voice on behalf of T D P. మరి అతను అంత పెద్ద లీడర్ని పక్కన పెట్టేస్తారా?
మరి.
బాల